మ్యాడీ అరవకు. Hi, hello, welcome to Devaki Nandana. ఇది వచ్చేసి ఫ్యాషన్ ఫ్రూట్, సి విటమిన్ అధికంగా ఉండే ఫ్యాషన్ ఫ్రూట్ అనమాట. మా సిస్టర్ అయితే ఇది ఇట్లా బాగా పెంచింది. అమ్మ వాళ్ళ ఇంట్లో ఉన్నాను నేను. ఈ ఫ్రూట్స్ చూసారా ఎంత బాగున్నాయో, చాలా గ్రీన్ కలర్ యాపిల్స్ లాగా ఉన్నాయి. ఇది చాలా రిచ్ విటమిన్, సి విటమిన్ ఉంటుందంట. ఇది వచ్చేసి గింజలు లోపల నల్లగా ఉన్నాయి, ఆరెంజ్ కలర్లోనేమో లైట్ ఆరెంజ్ కలర్లో పల్పు ఉంది. తింటే మాత్రం చాలా పులుపు ఉంది. ఇది మిక్సీ వేసుకుని ఆ గింజలు వడగట్టేసుకుని మనం తాగొచ్చంట. ఎప్పుడన్నా ఎవరైనా తాగారా? చాలా అయితే చాలా అంటే చాలా బాగుంది. అసలు చెట్టు చూసారా ఎంత బాగా పెరిగిపోయిందో, విపరీతంగా పెరిగిపోయింది. నేను వస్తానని చెప్పేసి కాయలు అవి కొయ్యకుండా ఉంచారనమాట. ఇది పువ్వు చిన్న, అదంటే మధ్యాహ్నానికి ఈ పువ్వు అనేది విచులుతుందంట. చాలా బాగుంది టేస్ట్ కూడా, పుల్లగా ఉంది కాకపోతే కాకపోతే మనకి పులుపు అనేది చాలా మంచిది కదా మన బాడీకి. సి విటమిన్ చాలా అవసరం కదా. చూడండి చెట్టు ఎలా పెరిగిపోయిందో. ఇంకా చెట్టు అవతల వరకు పెరిగిపోతే కట్ చేశారు అమ్మ వాళ్ళు. ఇదంతా కూడా బాగా పెరిగింది. కాయలు కూడా చాలా విపరీతంగా బోల్డ్ చాలా కాయలు ఉన్నాయి. ఇదిగో ద్రాక్ష గుత్తులు ఎలాడినట్టు ఎలాడుతున్నాయి అన్నమాట. ఇదిగోండి చూడండి, ఒక్కొక్క దగ్గర గుత్తులు గుత్తులుగా ఉన్నాయి కాయలు. అది గ్రీన్ యాపిల్ లాగానే ఉంది చూడటానికి, నున్నగా నిగనిగలాడుతా అంత బాగుంది. ఇదిగోండి ఇక్కడ చూడండి ఎన్ని ఉన్నాయో, చాలా బాగుంది చెట్టు. ఫ్యాషన్ ఫ్రూట్ ఒకవేళ పెంచుకోవడానికి మీకు కన్వీనియంట్గా ఉన్న ప్లేస్లో ఉంటే మాత్రం ఈ ఫ్యాషన్ ఫ్రూట్ అనేది పెంచుకోండి. సి విటమిన్ మనకు అందరికీ చాలా అవసరం కాబట్టి అందరం పెంచుకోవచ్చు. ఇది ఇదిగోండి ఇది పువ్వు. బాగా పెద్దగా అయితే విచ్చలట్లేదు కానీ పువ్వులు విపరీతంగా ఉన్నాయి. చెట్టు నిండా పువ్వులు ఉన్నాయి, పిందెలు ఉన్నాయి, చాలా బాగుంది. ఇదిగోండి కా ఇది తయారైతే కనుక ఇలా కొంచెం రెడ్ జీరలాగా అట్లా వస్తుందంట. ఇది రెడీ అయిన కాయ అన్నమాట. ఈ కాయ ఒకటి నేను కట్ చేసి చూపిస్తాను ఎలా ఉందో లోపల చూద్దురు. కానీ నాన్నగారు హైట్లో ఉంది కదా, అందుకని నాన్నగారు కోస్తున్నారు. ఆయనకు కోయటం అంటే బాగా ఇష్టం, కాయలు కోయటం అంటే. కాకరకాయలు ఎక్కడున్నా కానీ లోపల ఉన్నవన్నీ ఆయనకే దొరుకుతాయి అన్నమాట. మాకు ఎవరికి కనపడవు, కనపడినవన్నీ ఆయన కోసుకొస్తారు.
ఇదిగోండి కోస్తున్నారు పైన కాయలు. ఒక టూ డేస్ ఉంచినా కూడా, కోసిన తర్వాత టూ డేస్ బయట ఉంచితే కూడా అవి కలర్ వస్తాయంట. పులుపు అనేది అసలు కోసిన అంటే పచ్చిగా ఉంటే తోలు చాలా మందంగా ఉంది. పచ్చిగా ఉన్నప్పుడు కూడా మనకి పులుపు మాత్రం పచ్చిన పచ్చిగా ఉన్న పండు పండిపోయినా కూడా అలాగే ఉంటుందంట పులుపు అనేది. ఇదిగోండి కట్ చేస్తున్నారు. తోలు చూడండి చాలా మందంగా ఉంది.
మామూలుగా మాట మాట మామూలుగా రాకుండా వేరేగా వచ్చి మామూలుగా వస్తుందండి.
చాలా లేటుగా కట్ అవుతుంది.
అన్నట్టు.
ఇదిగోండి లోపల లైట్ ఆరెంజ్ కలర్లో పల్పు ఉందన్నమాట. దాని లోపల నల్లగా గింజ ఉంది. అసలు ఎంత పులుపు ఉందో నేనైతే తిని చూశాను. నచ్చితే కామెంట్ చేయండి. Thank you.